తమ పార్టీ కార్యక్రమాలను అడ్డుకోవడం దుర్మార్గమని మున్సిపల్ చైర్పర్సన్ పొరాల శిల్ప ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలోని స్థానిక ముప్పై ఒకటి, ముప్పై రెండో వార్డుల్లో బాబు షూరిటీ మోసం గ్యారంటీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు నిర్వహిస్తున్న సందర్భంలో స్థానిక టీడీపీ నేతలు తమను అడ్డుకొని ఏ విధంగా మీరు నిర్వహిస్తున్నారంటూ తమపై దుర్భాషలాడడం దుర్మార్గమని ఆమె తెలిపారు. వార్డుల్లో ప్రజలే స్వచ్ఛందంగా చంద్రబాబు చేస్తున్న మోసాలను తమకి స్వచ్ఛందంగా వివరిస్తున్నారని, తామేమీ అబద్ధాలు చెప్పలేదని, ప్రజలే ఉన్న విషయాలని తమ వద్ద వెల్లబుచ్చుతుంటే టీడీపీ నేతలకు నచ్చక తమపై దాడులకు పాల్పడడం దుర్మార్గమని ఆమె పేర్కొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో టౌన్ కన్వీనర్ మేకల శ్రీనివాసులు, వార్డు ఇన్ఛార్జీలు, కౌన్సిలర్లు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
అందుకే వాళ్ళు మార్చున్నారంట.
మనము ఎప్పుడన్నా మనం అక్కడ పోయి వేసుకొచ్చేది బాగుంది, మనకు అదే బాగుంది కదా, అదే వాళ్ళు అడిగేదానికి వచ్చినారు.
ఎంత తక్కువ
ముప్పై ఐదు కేజీలు వస్తావు నాకు.
నీకు అంతదే కార్డుకి ఎన్ని వస్తాయి బియ్యం? ఎన్ని వేస్తారు?
ముప్పై కేజీలు వస్తాయి.
ఐదు కేజీలు, ఐదు కేజీలు తక్కువ వస్తాయి. అబ్బా, ఐదు కేజీలు యాభై యాభై రూపాయలు పడిసా.
జగనన్న ఉన్నాడు,
ఆడోళ్ళు చేయూత వస్తుండే.
అది బాగుండే, ఇప్పుడు ఎత్తుకని పోలాటికి ఇంటి దగ్గరకు వచ్చి వాడు పిలిచి వేస్తుండే.
ఊరు లేదు, ఏమన్నా చెప్తారు వచ్చి, అసలు ఏమి ఎవరు రారు.
దిక్కు లేదా జవాను.
మళ్ళీ మీ సమస్య ఏమన్నా అడగాలంటే
ఏమి చేసేలేదు, ఊరికే ఉంటాం. మరి ఏం చేయాలి? ఎవరిని అడగాల పోయి?
సచివాలయం పోతున్నారా?
పోతున్నాము, వస్తున్నాము, ఏమి చెప్పకూడదు.
వాలంటీర్లు ఉంటే
ఇప్పుడు మీరు అడగాలంటే మీ దగ్గరికి ఎట్లా వస్తున్నామో అట్లా వచ్చి అడిగి వేస్తాం. వాళ్ళు చేసిన తప్పు మళ్ళీ చేద్దాం.
అప్పుడు ఎవరు నిలబడతారో ఈ వార్డుకి వాళ్ళకి జగన్ అన్న గెలిపించుకోండి. పద్దెనిమిది ఏళ్ళు నిన్న వాళ్ళకి పదహైదు వందల రూపాయలు
బాగా స్పీడ్ చదివేది నేర్చుకో, స్పీడ్గా రాసేది నేర్చుకోవాలి. ఏమి ఎలాగంటే స్పీడ్ ఉండాలి. స్పీడ్ లేదంటే
నాలుగు నెలలు అయింది కదా, నాలుగు నెలలనే మీకు వాళ్ళు ఎన్ని ఏళ్ళ మూడు మళ్ళీ ఒకటి ఒకటి
నేను బయట ఉన్నాను, షానగర్లో ఉన్నాను.
అప్పుడు జగనన్న ఉన్నాడు, నలభై ఐదు ఏళ్ళ డబ్బులు వస్తున్నాయి కదా, ఇప్పుడు ఎవరికైనా ఇస్తున్నారా?
నాకు పద్దెనిమిది ఏళ్ళు నిండితేనే ఇస్తానని చెప్పిండు, ఇచ్చినాడా? మా జగన్ అన్న నలభై ఐదు ఏళ్ళు నిండితే ఇస్తానంటే అప్పుడు పద్దెనిమిది ఏళ్ళు నిండేకలే నేను ఇచ్చి ఇస్తాను పదిహేను రూపాయలు అయింది. సిలిండర్లు వచ్చినాయి అన్ని రాలేదా?
ఒకటే
కరెంటు బిల్ నేను వచ్చిన తక్కువ అయిపోతుంది అని చెప్పిండు.
అప్పుడు ఎక్కువ వస్తున్నా, ఇప్పుడు ఎక్కువ వస్తున్నా.
ఇప్పుడు ఎక్కువ వస్తుంది. ఆ మగ్గాలు కూడా బాగా చేసి
చేయూత డబ్బులు
మాకు ఐదు సార్లు పడింది, ఐదు సార్లు పడే.
ఇంకా ఆయనకి ఇరవై నాలుగున్నర వేలు పడే.
ఐదు సార్లు.
జగనన్న పాలనలో పడ్డాయి కాబట్టి వాళ్ళు చెప్తారు.
ఇప్పుడు బియ్యం కూడా స్టోర్ బియ్యం ఇంటికే వస్తుంది కదమ్మా ఇంటి ముందరికి. ఇప్పుడు మరి అప్పుడు బాగున్నా ఇప్పుడు బాగున్నా. మీకు ఏదన్నా కావాలన్నా వాలంటీర్లు కూడా ఇంటికి వచ్చి
వాలంటీర్లు ఉంటే బాగుంటుండే, లేకుంటే బాగుంటుందా? వాళ్ళని కూడా
అట్లా పెడతామండి, పదివేలు చేస్తామండి. మేమంతా వేసిండేది జగన్.
నాయకుకి ఇరవై నాలుగు.
వారిలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ ప్రోగ్రాం జరుగుతూ ఉంటుంది. మా కౌన్సిలర్స్ మేము అంతా ఇంటింటికి వెళ్ళి ఏ ఎవరికి ఏ ఏ పథకాలు వచ్చినాయి, మీకు సూపర్ సిక్స్లో ఎన్ని హామీ అయినాయని మేము అడగడం జరిగింది. వాళ్ళకి ఏమొచ్చిందో వాళ్ళు ధైర్యంగా చెప్తున్నారు. మేము వాళ్ళని మీకు ఇంటికి ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చినారా అంటే లేదు, కొంతమందికి ఇచ్చినారు, కొంతమందికి అమ్మఒడి పడలేదు, చేయూత పడలేదు. వాళ్ళ వాళ్ళకున్న సమస్యలు వాళ్ళు ధైర్యంగా చెప్తా ఉంటే యూత్ల టీడీపీ నాయకులు వచ్చేసి ఊరికే వాళ్ళ నోటికి ఎంత వస్తే అంత ఉద్దురు లేకుండా వాళ్ళంతా న్యూసెన్స్ చేస్తున్నారు. మేము పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు ఈ ప్రోగ్రాం ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా జరుగుతూ ఉంది, స్టేట్ వైడ్గా జరుగుతూ ఉంది. కానీ మేము ఏ వార్డుకి వెళ్ళినా కూడా ఎవరు ఏ గలాట్ చేయలేదు. కానీ ఇక్కడ ఉద్దేశపూర్వకంగా వాళ్ళు వచ్చి మా అందరు మా కౌన్సిలర్స్కి మాకు అందరికీ ఊరికే డిస్టర్బెన్స్ చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. మీరు ఏ తెలుగుదేశం వాళ్ళు అయినా కూడా ధైర్యంగా మీరు ఎలక్షన్ చేసుకోవాలనుకుంటే మేము వచ్చినప్పుడే మీరు వచ్చి దౌర్జన్యంగా మాట్లాడడము, మేము వచ్చినామని మీరు భయపడి మీకు ఎంత నోటికి వస్తే అంత మాట్లాడడం కరెక్ట్ కాదు. మీరు నాయకులు నిజాయితీగా ఉన్నారు అంటే మీరు ఎలక్షన్ చేసుకునేటప్పుడు మీరు ఇంటింటికి వెళ్ళి న్యాయంగా ఓటు అడుక్కొని మీరు గెలుచుకోవాలా. కానీ ఒకరు వచ్చినారనేసి మీరు వచ్చి నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడం కరెక్ట్ కాదు. కూటమి ప్రభుత్వాలు ఎవరే కానీ ఈ యూతుల పార్టీ వాళ్ళు కూడా అలాగే ఉంటారని గుర్తు పెట్టుకొని మాట్లాడాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను.